హాయ్ హలో అండి, welcome to Vidya Fashions. Good evening అండి అందరికీ. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి కస్టమర్ది, చాలా బాగుంది కదండి. మంగళగిరిలో ఇమిటేషన్ శారీ అండి ఇది. థౌజండ్ రూపీస్ పడిందంట. కస్టమర్ బ్లౌజ్ ఇది, సారీ కస్టమర్ది శారీ ఇది. ఇదిగోండి మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్కి అయితే తీసుకొచ్చారు. శారీ మొత్తం ఇలానే ఉందండి. పళ్ళులో ఇలా లైన్స్ వచ్చాయి. బ్లౌజు ఇదిగోండి రన్నింగ్ ఒక బ్లౌజ్ వచ్చింది, ఇది ఒక బ్లౌజ్ ఇచ్చారండి. ఇదిగోండి చందేరి చందేరి కలంకారీ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి నేను ఇప్పుడు పిక్స్ యాడ్ చేశాను కదండి, ఆ మోడల్లో బ్లౌజ్ అనేది వాళ్ళు చెప్పారు నాకు, ఎలా బా బాగుంటుందో ఈ శారీకి అలా స్టిచ్ చేయండి అని చెప్పారు. నేనైతే నా ఐడియా నేను చెప్పాను వాళ్ళకి, ఓకే అలానే కుట్టమని చెప్పారు. రేపైతే స్టిచ్చింగ్ అవుతుందండి ఇది. దీనికి ఆ మోడల్కి ఏం కావాలంటే ఇదిగోండి బ్యాక్ నెక్కి వచ్చేసి ఈ లేస్ తీసుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఇది ఫ్రంట్కి తీసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి సవ్యసాచి బ్లౌజ్ డిజైన్ అంటారు కదండి, ఆ మోడల్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టా కదా పిక్ మీకు యాడ్ చేసే కదా బోట్ నెక్, అదే వస్తుంది. ఇదిగోండి. కానీ శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజు ఇది స్టిచ్చింగ్ అయ్యాక ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం ఇలా వచ్చింది. నేను ఇందాక వెళ్ళి అయితే తీసుకొచ్చాను ఈ లేసు ఈ లేసు. ఇదిగోండి లైనింగ్స్ ఫాల్ అన్నీ తీసుకొని అయితే వచ్చాను. రేపైతే మా అమ్మాయి ఉంటుంది, రేపు వీడియోస్ తీస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అందుకని రేపు కంప్లీట్ చేసేస్తున్నా ఈ బ్లౌజ్ అయితే. ఎందుకంటే నేనే స్టిచ్చింగ్ చేస్తూ నేనే వీడియోస్ తీసుకోవాలంటే కష్టం అవుతుందండి. నా దగ్గర ట్రైపాడ్ అయితే లేదు, అందుకనేసి మా అమ్మాయి తీస్తుంది. ఇంకా మీకు ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు ఒకవేళ మీరు కూడా ఈ మోడల్లో స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఫుల్ వీడియో అనేది నేను యూట్యూబ్ ఛానల్లో పెడతా అండి. నా యూట్యూబ్ ఛానల్ ఐడి వచ్చేసి విద్యారెడ్డి అని ఉంటుంది, అందులో చూడండి ఫుల్ వీడియో అనేది అందులో ఉంటుంది. రేపైతే అప్లోడ్ చేస్తా అండి, ఇవాళ అయితే కాదు. ఓకేనా? ఓకే అండి, thank you, bye.